ఒక పోస్ట్ కార్డు వచ్చిందంట. ఏంటని చూస్తే ఆ ఒక ప్రాంతంలో నుంచి యేసన్న గారు ఫలానా ఆమె కొత్తగా ప్రభు నమ్ముకుంది కదా, ఆమె ప్రభు నమ్ముకుని అప్పుడప్పుడు దేవుని మందిరంకి వస్తుంది కదా, వాళ్ళ ఇంట్లో కొంచెం విషాదం జరిగింది, వాళ్ళ అబ్బాయి చనిపోయాడు, కొంచెం మీరు వచ్చి పలకరిస్తే బాగుంటుంది అని ఆ ప్రాంతంలో ఉన్న విశ్వాసి ఒక ఆమె రాసి ఒకరు కుటుంబం రాశారంట. అన్న ఆ ఉత్తరం చూడగానే అయ్యో బాబోయ్, ఆమె ప్రభు నమ్ముకున్నాం కదా, నిజంగానే మరి ఇప్పుడు ఇట్లా జరిగింది, కొడుకు చనిపోయాడు అంటున్నారు, మొదలే భర్త కూడా లేడు పాపం ఆమెకి, ఉన్న కొడుకు కూడా చనిపోయాడా, సరే వెళ్ళి పలకరించి వద్దామని చెప్పి ఆయనకున్న వసతులను బట్టి ఒక నాలుగైదు రోజుల తర్వాత ఏదో పని కట్టుకొని వెళ్ళాడట వాళ్ళు ఊరు పలకరించి వద్దామని. వెళ్తే అన్న బస్సు దిగి ఆ ఇంటికి వెళ్తున్నాడట. ఇంకా మనాడు సంగతి మీకు తెలుసు కదా, ఈ నోట ఆ నోట పెదాలు దాటితే పెనుగొండ దాటిపోతుంట మాట. అన్న ఇంటికి ఇంకా వెళ్ళలేదంట. వెళ్ళక మునిపే వాళ్ళు వీళ్ళు చెప్పుకుంటూ అప్పటికే ఆమె చెప్పారంట నేసన్న గారు వస్తున్నాడని. సరే అన్న వెళ్ళాడు. ఇంటికి వెళ్తామే పాపం అన్న నాకు ఫోన్ ఇచ్చిందంట, వందనాలయ్యా, స్తోత్రాలయ్యా, ప్రైజ్ లార్డ్ అయ్యా, ఓకే అమ్మా బాగున్నారా అంటే, నాయన నాయన రా నాయన, ఈ పేదరాలు గుర్తుపెట్టుకున్నావా స్వామి అని ఇదే మాట్లాడుతుందంట. అన్నకేం అర్థం కాలేదంట. వాళ్ళేమో నాకు ఉత్తరం ఈమె కొడుకు చచ్చిపోయారని రాసింది రాశారు కదా, మరి కొడుకు చచ్చిపోయినా ఎట్టుంటది అసలు? వాస్తవంగా చూడగానే ఓయమ్మా ఓ నాయనా ఓయయ్యా మాయయ్యా ఓయమ్మా అనరండి మనాళ్ళు. ఇల్లు వాకిలు ఒకటి చేయరా, ఊరు వాడ ఒకటి చేసిరా, నింగే నెల ఒకటి చేసిరా, ఏంటి అక్కడ చూస్తారేంటి ఏం ఎరగనన్నట్లాగా. అయ్యా బాబా, మీరు ఇప్పుడు కిందకి వెళ్ళేసరికి మీ చెప్పులు కనబడకపోతే చాలు, ఆ ఇండియా పాకిస్తాన్ యుద్ధం ఇక్కడ జరిగిపోద్ది. ఏది తెగిపోయిన పాసిపోయినా దరిద్రపు దరిద్రపు చెప్పులున్నా ఆ చెప్పులు కనబడకపోతేనే మీరు ఎంత యుద్ధం చేస్తారే. ఆమెమో సరదాగా మాట్లాడుతుంటే సంతోషంగా మాట్లాడుతుంటే అన్నకు డౌట్ వచ్చిందంట, చత్ భూలక్ష్మి అంటే ఈ ఊర్లో ఎంతమంది లేరేంటి, ఎవరో భూలక్ష్మి కొడుకు చచ్చిపోయింటే ఏమనుకున్నాను నేను, వీళ్ళు రాయడం కూడా నా ఇట్లా దరిద్రం ఏం కాదు, ఆ మామూలుగానే మాట్లాడుతుందంట. సరే ఇప్పుడు ఆ మామూలుగా మాట్లాడుతుంటే అన్నకయ్య అన్నే ఏమ్మా మీ అబ్బాయి ఏమైనా చనిపోయాడు అని ఎట్ట అడుగుతాడేంటి, జ్ఞానం లేకుండా అడగకూడదు కదా అని. ఇంకా అన్న కూడా కాదులే ఇదేదో మిస్ అయినట్టుంది, మంది కాదు ఈమెది కాదు ఈ వ్యవహారం, నేను ఈమెను అనుకున్నాను, నేను ఆమె ఎవరో అనుకుని అయిపోయింది. ఇంచుమించు అర్ధ గంట ముప్పై గంట మాట్లాడిన అయిపోయిన తర్వాత అమ్మా చిన్న ప్రార్థన చేసి వెళ్తానమ్మా అన్నాడంట. అప్పటికి కూడా ఆమె అంటుందంట, నాయన నాయన ఎండ పూట వచ్చావు కొంచెం అంత అన్నం తినేసిపోనాయన అంటే, అన్న కూడా అనుకున్నాడంట విషయం తేలలేదు కదా, సబ్జెక్ట్ క్లియర్ అవ్వలేదు కదా, సరే భోంచేసి వెళ్దాం సరే అమ్మా అంటే అన్నం పెట్టిందంట, తిన్నాడంట, అంత అయిపోయింది. ఆఖరిలో ప్రార్థన కూడా చేస్తే ఇంకా వస్తానమ్మా అంటే అప్పుడు అంటుందంట, నాయన నేను కూడా బస్ స్టాప్ దాకా రానా అనిందంట. సరే రామా అంటే వెళ్దామంటే అప్పుడు ఇంట్లోకి బయటకు వచ్చేటప్పుడు మెల్లగా అప్పుడు అంటుందంటండి, నాయనా నీకు ఈ సంగతి తెలుసా? ఏంటమ్మా? అదే నా కొడుకున్నాడేవాడు లారీ డ్రైవరు, అటు చచ్చిపోయాడయ్యా యాక్సిడెంట్లో. అప్పుడు అన్న ఆగి, ఏం మాట్లాడుతున్నావమ్మా నువ్వు, నాకు ఆ సంగతి తెలిసే వచ్చాను నేను, నువ్వేమో మామూలుగా మాట్లాడుతుంటివి, సావా విషయాలు అడుగుతుంటివి, వాక్యం గురించి మాట్లాడుతుంటివి, నీ దగ్గర ఆ పోలికలు ఆ ఛాయలేం కనబడకపోయా నాకు, నేను ఏం అడిగేదేంటి? కాదమ్మా కొడుకు చచ్చిపోతే ఇట్లా ఉన్నావేంటి అట్లా అంటే వెంటనే ఆమె అనిందంట, నాయన వాడు తాగుబోతాడు, ఎన్నిసార్లు కాళ్ళు పట్టుకుని బతులాడా, ఒగ్గు పట్టుకుని బతులాడా, ప్రార్థన చేశా, ఎన్ని చెప్పినా వాడు మారలా. వాక్యం ఏమని చెప్తుందయ్యా? ఎన్నిసార్లు గద్దించినను లోబడిన వానికి మరి తిరుగు లేకుండా హఠాత్తుగా నాశనం వచ్చిందని లేఖనంలో రాస్తుంది కదయ్యా, అదే జరిగింది. దానికి నేనెందుకు ఏడ్చి కన్నీళ్ళు పెట్టి పెడబొబ్బులు పెట్టాలి? దానికి నేనెందుకు దేవుని నిందించాలి? వాక్యం నెరవేర్చబడింది నాయన, దేవుడు అన్యాయం చేసేవాడు కాదు కదా. అయినా నాయనా అలాంటి తాగుబోతుడు నా కొడుకు అని చెప్పుకునే దానికంటే నీవు నా కొడుకు కదా బాబా అనిందంటండి. అన్న చెప్పేవాడండి, ఏ ఏసన్న గారు చెప్పేవాడు వేదికల మీద. అసలు అన్నకైతే అక్కడే గిర్రమని కళ్ళు నీళ్ళు తిరిగాయంటండి. వెంటనే అన్నాడట, అవునమ్మా నేను కొడుకున్నానమ్మా అంటే, అవును నాయనా ఇంతమంది ప్రజలకు ఆశీర్వాదకరంగా సేవ చేస్తున్నావు, నీవు నా కొడుకు అని చెప్పుకోవడానికి నాకు ఎంత సంతోషం. వాడు తాగుబోతాడు, వాడి పట్ల వాక్యం నెరవేర్చబడింది, నేను ఎందుకు కన్నీళ్ళు పెట్టాలి? దేవుడు నాకు అన్యాయం చేశాడని ఎందుకు అనాలి నేను?